జనసేన పార్టీకి షాక్ అనే చెప్పాలి, పవన్ కళ్యాణ్ షాక్ అనే చెప్పాలి. వినుకొండ జనసేన ఇన్ఛార్జ్ సిఎస్ఆర్ రాజీనామా చేశారు జనసేన పార్టీకి. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఈయన జనసేన తరపున ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా పోటీ చేశాడు, ఓడిపోయారు, కనీసం డిపాజిట్లు కూడా తెచ్చుకోలేదు. ఇప్పుడు జన వినుకొండలో ఈయనకి సీట్ ఇస్తారో లేదో తెలీదు. ఎంతో పాపం ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఫీల్డ్లో కష్టపడి నేను కష్టపడి తిరుగుతూ నేను వేల కోట్లు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని మోసం చేశాడు. ఈరోజు టీడీపీతో పొత్తు పెట్టుకొని మమ్మల్ని మోసం చేశాడు, పార్టీని ఎదగకుండా టీడీపీకి అమ్మేశాడంటూ కూడా చాలా తన భావోద్వేగం, తన పాపం తన బాధలన్నీ చెప్పుకొని చాలా బాధపడ్డాడు. అంతేకాకుండా అసలు జనసేనలో ఎవరు క్యాడరు, ఎవరు కార్యకర్తలు, ఎవరు ఏంటనేది కూడా అర్థం కాకుండా గందరగోళంగా ఉంది. పవన్ కళ్యాణ్ అయితే అస్సలు పట్టించుకోరంటూ కూడా తన బాధ వెల్లగుచ్చారు.
కాపులను ఎవరినైతే మోసం చేయడానికి.
ముఖ్యంగా కాపులు ఎవరినైతే చంద్ర పవన్ కళ్యాణ్ కాపు అని కులం చెప్పుకుంటాడో ఆ కాపు కులస్తులను కూడా చంద్రబాబు నాయుడుకి తాకట్టు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో పెట్టాడు, ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టి అమ్మేయాలని చూస్తున్నాడంటూ కూడా సిఎస్ఆర్ జనసేన వినుకొండ అతను పెట్ట వినండి అతను ఏం మాట్లాడాడో క్లియర్గా.
అందరికీ నమస్కారం. నేను మీ సిఎస్ఆర్ని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వినుకొండ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున పోటీ చేసినటువంటి అభ్యర్థిని. ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో ఎవరు నాయకుడో ఒక క్లారిటీ లేదు. జనసేన పార్టీ తరపున ఓ ఇద్దరు ముగ్గురు తిరుగుతూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు మేమే నాయకులు అని చెప్పుకుంటూ తిరిగే పరిస్థితి ఈ రోజున ఉంది. అందులో ఒక నాయకుడు నిశంకర్ శ్రీనివాసరావు అనే నాయకుడు జనసేన వీర మహిళల ప్రోగ్రాం అని పెట్టి చెప్పి పెట్టాడు. ఆ వీర మహిళలో కనీసం ఒక రెండు వందల మంది దాకా పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చారు. ఒరిజినల్గా లెక్కేసుకుంటే ఒక పది మంది కూడా లేరనేది అక్కడ కనిపిస్తుంది. అక్కడ ఉన్న వ్యక్తుల్లో పది మంది కూడా ఒరిజినాలిటీ లేదు, మొత్తం పెయిడ్ ఆర్టిస్టులని కనిపిస్తుంది. అలానే ఈ నిశంకర్ శ్రీనివాసరావు చెప్తాడు, ఇక్కడ ఆంజనేయులు గారు పోటీ చేయట్లేదు టీడీపీ తరపు నుంచి, ఇక్కడ సైకిల్ గుర్తు మీద పవన్ కళ్యాణ్ గారే ఆంజనేయుల రూపంలో పోటీ చేస్తున్నాడని చెప్తున్నాడు. ఈ దౌర్భాగ్య పరిస్థితి అంటే సైకిల్ గుర్తు మీదే పోటీ చేసే కాడికి ఆ పార్టీ ఎందుకు, ఆ పార్టీకి నాయకత్వం ఎందుకు, అందరూ కలిసి ఆ టీడీపీలోనే తగలడి ఆ టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తే శుభ్రంగా ఉంటుంది కదా. ఈ మాత్రం దానికి మళ్ళీ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటము, ఆ కాపులను ఎవరినైతే మోసం చేయడానికి కాకపోతే మీరు చేసేదేముంది? అలానే ఆ ఆ ఒక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం బ్రహ్మనాయుడు గారిని విమర్శించటం, ఏ అభివృద్ధి చేయని ఆంజనేయులు గారిని పొగడటం. అయ్యా, కళ్యాణ్ గారు టీడీపీకి పొత్తు పొత్తిచ్చారు, జనసేన వాళ్ళని టీడీపీకి మద్దతు ఇవ్వమని చెప్పారు. చెప్పినప్పుడు మా వినుకొండ పరిస్థితి ఇలా ఉంది, ఆంజనేయులు గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలేదు. అలానే బ్రహ్మనాయుడు గారు వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా ప్రాబ్లం జరిగినా కూడా వినుకొండకి అత్యధి అత్యంత ప్రమాదకరమైంది వాటర్ సోర్స్. అంటే వినుకొండలో పట్టణంలో ఉన్న ప్రజలకి నీరు తాగడానికి, ఒక్క నీరు తాగడానికి కూడా లేని పరిస్థితి నుంచి వాటర్ ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు వాటర్ వచ్చే పరిస్థితి, కనీసం తాగడానికే వాటర్ లేని పరిస్థితి నుంచి స్నానం కూడా మంచినీటితో చేసే పరిస్థితిని తీసుకొచ్చి తీసుకొచ్చాడండి బ్రహ్మనాయుడు గారు అని చెప్పి, అలానే వినుకొండకి కొండ ఉంటే ఆ కొండకి ఒక ఘాట్ రోడ్ నియమించారు. అలానే వినుకొండ కొండ చుట్టూ ఒక ఔటర్ రింగ్ రోడ్ లాంటిది నియమించారు. అలానే రోడ్లు విస్తరణ చేశారు. వినుకొండకి చాలా మంచి పనులు చేశారండి. మరి మమ్మల్ని ఏమీ చెయ్యని ఆంజనేయులకి సపోర్ట్ చేయాలా, ఇవన్నీ చేసిన బ్రహ్మనాయుడు గారికి సపోర్ట్ చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అడగాలి కదా మీరు. అంటే మీరు అభివృద్ధిని అడ్డుకుంటున్నారా? అలానే రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసినప్పుడు ఈ ఇప్పుడు ఎవరైతే సోకాల్ లీడర్స్ మేము జనసేన పార్టీ తరఫున లీడర్లు అంటున్నామో ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు వచ్చి సపోర్ట్ చేయలేదు. ఆ రోజు మీరు మాట్లాడితే కాపు నాయకులు కాపులు కాపులకి రాజ్యాధికారం కావాలంటారు కదా. ఆ రోజు కాపులకి రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇస్తే, ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఒక్కరు కూడా వచ్చి సహకరించలేదు. ఈ రోజు నా టీడీపీ పార్టీకి మద్దతు ఇవ్వడానికి మేమిస్తాం మేమిస్తాం అని చెప్పేసి తాపత్రయంతో వెళ్ళి ఆంజనేయులు కాళ్ళ దగ్గర పోతున్నారు కదా, సిగ్గు అనిపించలేదు మీకు? పవన్ కళ్యాణ్ గారు సైకిల్ సింబల్ మీద నిలబడుతున్నారు ఆంజనేయుల రూపంలో. అలాంటప్పుడు అసలు మీకు పార్టీ ఎందుకు? మీరు ఒక లీడర్స్. వినుకొండకు పట్టిన దౌర్భాగ్యము మీరైతే, రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యము చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వటమే పవన్ కళ్యాణ్ గారు చేసిన అతిపెద్ద తప్పిదం. పవన్ కళ్యాణ్ గారికి నిజంగా మంచి ఆలోచనలే ఉంటే స్వతంత్రంగా ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రోడ్డు మీద ప్రజల్లో ఉండి పార్టీని బలోపేతం చేసి కనీసం ఒక ముప్పై సీట్లు నలభై సీట్లు సాధించగలిగే స్థితిని పొందేవాడు. అటువంటిది ఇప్పటి వరకు కూడా నియోజకవర్గాలు సందర్శించిన ఒక పవన్ కళ్యాణ్ గారిని మాటలు నమ్మి అభివృద్ధిని అడ్డుకోవాలి అనుకుంటే సూర్యుడికి చేయడ్డం పెట్టి సూర్య సూర్యకాంతి పడట్లేదని ఒక కలగంటమే. అలానే బ్రహ్మనాయుడు గారిని ఓడించాలని మీలాంటి గుంట నక్కలు ఎన్ని తయారైనా బ్రహ్మనాయుడు గారి విజయాన్ని ఆపలేరు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న నాయకుల మాటిని కాపులు ఓట్లు వేయరని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఓట్లు అభివృద్ధి చేసే బ్రహ్మనాయుడు గారికి వేద్దాం. నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. నేను అందరినీ కలుస్తాను, అన్ని గ్రామాలు తిరుగుతాను. అందరం కలిసి మన నాయకులు.